Happy new year. వెలిగించు.
New year,
Happy new year, happy new year, happy new year two thousand twenty four.
సాధారణంగా మేము బ్రాహ్మణులం ఉగాది పండగే చెయ్యాలి, కానీ ట్రెండ్ ఇప్పుడు ఎలా ఉందో దాన్ని ఫాలో అవ్వాలి కాబట్టి మా అమ్మగారితోటి కేక్ కట్ చేస్తున్నాం. కట్ చేయి, చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
happy new year, happy new year.
Happy new year, happy new year, happy new year,
నువ్వు మాట్లాడు. Happy new year, new year, happy new year two thousand twenty four.
happy new year,
Bye bye two thousand twenty three.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
happy new year. తిను నాన్న, ఎక్కడున్నావో తండ్రి.
చాలే, అన్నయ్యకి పెట్టు.
ఇగో
Happy new year.
Happy new year. నువ్వెళ్ళు వాడికి. ఈ కేక్ పడిందా?
ఇలా పట్టుకో, జాగ్రత్త.
కేక్ పడిందిరా.
పడి పెట్టు, నాకు పెట్టి.
తర్వాత ఇచ్చేసుకుంది కానీ. Happy new year, happy new year. తీసావా? మళ్ళా పెట్టిందా?
మరో ముక్క పెట్టి వీడికి.
ఎందుకు
పెట్టుదా నాకు ముక్క నువ్వు. నేను ముక్క పెడతాను దా.
పడిపోయింది.
లేరా?
దా, కరెక్ట్గా వచ్చావురా.
Happy New Year.
దా.
Happy New Year. Happy New Year.
Cut చేసాడు. అలాగే క్లిక్ చే
ఓకేనా?
రైట్. తీసాను.
ఇప్పుడు ముక్క పెట్టు నువ్వు.
వాసన నాకు పడదు.
నాకు వద్దు.
అన్నయ్యకు ముక్క పెట్టు. అలా అనకూడదు తల్లి, నువ్వు ఏది పెడితే అదే మాకు సంవత్సరాంతం. అమ్మ పెట్టిందే లెక్క, మరి మాకు నాన్న లేరు కదా, అలా అనకూడదు. పెట్టు.
Thank
చిన్న పీస్, చిన్న ముక్క తీ ఆ, చాలు అలాగా. ఆ, అంతే అంతే చాలు.
ఇటు చూడు.
పర్వ పర్వ.
Happy new year.